హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, మన కరుణాకర్ సుగ్ని ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి విందాం.
లాజిక్ ఉందా? షట్వికారాలకి లోను కాని శరీరంతో వస్తే మరణం లేకుండా తిరిగి పరంధామానికి వెళ్ళిపోతారు. లోనయ్యే శరీరంతో వస్తే మరణం నిమిత్తంగా ఆ శరీరాన్ని వదిలేసి మళ్ళీ పరంధామానికి వెళ్ళిపోతారు. ఇక్కడ ఒక తర్కం, హేతుబద్ధత, ఒక లాజిక్, ఒక క్లారిటీ ఉంది. మరి ఇటు పక్క యేసు ఏ శరీరంతో వచ్చాడు? కానీ మరణాన్ని మాత్రం అతిక్రమించేసి వెళ్ళిపోయాడు అంటే లాజిక్ లేదు.
విన్నారు కదా, ఈ కరుణాకర్ సుగ్న మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, ప్రియమైన వాళ్ళారా, అడ్సర్ వర్గాలను ఎవరైతే లోనైతారో వాళ్ళు ఈ లోకంలో తన శరీరాలను వదిలేసి వెళ్ళిపోతారు. అలాగే ఆ యొక్క అడ్సర్ వర్గాలను ఎవరైతే జయిస్తారో వాళ్ళు కూడా వారి శరీరాలను కలిగి వారు వెళ్ళిపోతారు అని మాట్లాడుతున్నాడు. కానీ యేసు ప్రభు ఏ శరీరంతో వచ్చాడు? యేసు ప్రభు వచ్చిన శరీరమును మనం ఆలోచన చేస్తే ఆయన మరణాన్ని అతిక్రమించి వెళ్ళిపోయాడు అని మాట్లాడుతున్నాడు ఈ కరుణాకర్ సుగ్న. యేసుక్రీస్తు మరణాన్ని అతిక్రమించి వెళ్ళిపోయాడా, లేకపోతే యేసుక్రీస్తు మరణాన్ని జయించి వెళ్ళిపోయాడా అనేది మన ప్రశ్న. యేసుక్రీస్తు మరణాన్ని అతిక్రమించి వెళ్ళిపోయాడా, యేసుక్రీస్తు మరణాన్ని జయించి వెళ్ళాడా అనేది మన ప్రశ్న. యేసుక్రీస్తు మరణాన్ని అతిక్రమించి వెళ్ళలేదు. యేసుక్రీస్తు మరణాన్ని జయించి ఈ లోకంలో ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించి యేసయ్య సిలువ వేయబడి మరణించి సమాధి చేయబడి మూడవ దినాన లేచాడు. ఆయన లేచి ఇక్కడ ఈ భూమి పైన 40 రోజులు ఆయన తన శిష్యులతో పాటు అనేక మందితో ఉండి 40 రోజులు అనేక స్వస్థతలు చేశాడు, అనేక మందిని బాగు చేశాడు, అనేక ప్రాంతాల్లో ఆయన సంచరించి 40 రోజులు తరువాత 40వ రోజు ఆయన ఆరోహణమయ్యాడు, తండ్రి దగ్గరికి కొనుక్కోబడ్డాడు. అయితే ఆయన మరణము లో ఎటువంటి తప్పు జరగలేదు. ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినాన లేచాడు. ఆయన మృత్యుంజయుడు. ఆయన తన మరణాన్ని అతిక్రమించలే, మరణించాడు. ఒక శరీరధారికి ఈ లోకానికి వచ్చి మనుషుల యొక్క పాపముల కొరకు, మనుషుల యొక్క రక్త మాంసమును కలిగిన వ్యక్తిగా ఈ లోకానికి వచ్చి ఆయన మరణించి తన యొక్క మరణాన్ని ఆయన ఏం చేస్తాడంటే, మరి క్లియర్గా ఆయన తన మరణం గురించి ముందే చెప్పిన రీతిగా, యేసుక్రీస్తు తన మరణం గురించి ముందే చెప్పిన రీతిగా ఆయన మరణించాడు ఈ లోకంలో. ఆయన మరణాన్ని అతిక్రమించలే. మరణ శాసనం రాసిన వాడు ఆయనే. ఆ మరణ శాసనం రాసిన వాడు తన మరణాన్ని కూడా రాసుకున్నాడు. ఆయన ఈ లోకంలో మరణించాడు. ఆయన జీవమునకు ఆధారమై ఉన్న దేవుడు ఆయన. అందుకే ఆయన అంటాడు, నేనే పునరుత్థానమును జీవమునై ఉన్నాను అంటాడు ఆయన. ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు అనేక మందిని చనిపోయిన వారిని సైతం లేపాడు. 4 రోజులు లాజరు కుళ్ళిపోయిన శవముగా ఆ సమాధిలో పడి ఉంటే లాజర్ని లేపాడు ఆయన. యాయిరు కుమార్తెను బ్రతికించాడు. వీళ్ళందరినీ కూడా చనిపోయిన వారిని లేపాడు. విధవరాల కుమారుడు మరి విధవరాలకి ఒక్కగానొక్క కుమారుడిని బాధపడి ఆ కుమారుడిని ఆయన లేవనెత్తాడు. ఆయనకు కూడా జీవం ఇచ్చాడు. మరణం నుంచి విడిపించిన దేవుడు యేసుక్రీస్తు. ఇటువంటి యేసుక్రీస్తు తను అంటాడు, నేను నా ప్రాణం పెట్టడానికి తిరిగి తీసుకోవడానికి నాకు అధికారం కలదు అంటాడు ఆయన. అందుకే తన ప్రాణాన్ని సర్వ మానవుల కొరకు పెట్టాడు. అదే విధంగా తన ప్రాణాన్ని తీసుకున్నాడు ఆయన. ఎందుకు అంటే ఆయన దేవుడు గనుక తన ప్రాణాన్ని పెట్టగలిగాడు, తన ప్రాణాన్ని తీసుకోగలిగాడు. అందుకే ఆయన మూడవ దినాన ఆయన లేచాడు మరణము గెలిచి. ఆయన మరణాన్ని అతిక్రమించలే, మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మూడవ దినాన తను దేవుడు గనుక తను చనిపోవడానికి బ్రతకడానికి తనకు అధికారం ఉంది కనుక ఆ అధికారాన్ని ఉపయోగించుకొని చనిపోవడానికి అధికారం ఉపయోగించుకున్న ఆయన లేవడానికి కూడా అధికారాన్ని ఉపయోగించుకుని లేచాడు ఆయన. అది ఆయన మరణాన్ని అతిక్రమించలే. మరణాన్ని అతిక్రమించిన వారు ఎవరు అనేది మనం ఆలోచన చేస్తే, మరణాన్ని అనే కాదు, ఒక గొప్ప లాజిక్ ఈ కరుణాకర్ మిస్ అయ్యి మనల్ని లాజిక్ మిస్ అయ్యారు అంటాడేంటి? చూడండి, ఏ లాజిక్ మిస్ అయ్యారు? ఇది సెప్టెంబర్ నెల కదా. మరి ఈ సెప్టెంబర్ నెల 7వ తేదీ నుంచి అనేక మంది గణేష్ పూజలు చేస్తున్నారు, వినాయకుని పూజలు చేస్తున్నారు. వినాయకుని యొక్క విషయమే ఆలోచన చేద్దాం. వినాయకుని యొక్క విషయం ఆలోచన చేస్తే ఇక్కడ చూడండి, మరి కరుణాకర్ సుగ్గున ఏ లాజిక్ ను బట్టి మాట్లాడుతున్నాడు, ఆ లాజిక్ ను బట్టి మనం ఇక్కడ మాట్లాడితే ఆయన్ని పార్వతి చేసుకుందో, శివుడు చేశాడో, లేకపోతే శివ విష్ణువుల కలయిక ద్వారా మరి ఆ యొక్క వినాయకుడు ఏర్పడ్డాడో, ఇవన్నీ రకరకాల కథలు ఉన్నాయి. ఆ కథల్ని మనం పక్కన పెడదాం. పక్కన పెట్టాక అయితే కరుణాకర్ సుగ్గున లాజిక్ ప్రకారం మనం చూస్తే వినాయక చవితి చేస్తున్న ఈ వినాయకుని గురించి మనం ఆలోచన చేస్తే రకరకాల కథలు ఉన్నాయి. ఒకటి, పార్వతి నలుగు పిండితో వినాయకుని చేసిందని ఉంది. ఒక దగ్గర మకిలితో వినాయకుని చేసిందని ఉంది. ఇంకొక దగ్గర శివుడే మట్టిని తీసి వినాయకుడిని చేశాడని ఉంది. ఇంకొక దగ్గర శివుడు విష్ణువు వాళ్ళ సాంగత్యం సెక్స్ చేయడం ద్వారా వినాయకుడు పుట్టాడని ఉంది. ఈ విధంగా ఒక్కొక్క కథలో ఒక్కొక్క విధంగా వ్రాయబడి ఉంది ప్రియమైన వర్లరా. అయితే ఈ విధంగా మనం చూస్తే ప్రియమైన వర్లరా, మనకి రకరకాల రకరకాల కథలు మనకు కనిపిస్తున్నాయి. ఎవరి గురించి అంటే ఈ విధంగా చూస్తే ప్రియమైన వాళ్ళారా, రకరకాల కథలు మనకు వినాయకుని యొక్క పుట్టుక గురించి కనిపిస్తున్నాయి. అలాగే వినాయకుని యొక్క మరణం గురించి కూడా రకరకాల కథలు కనిపిస్తున్నాయి. ఎలాగంటే ఒక దగ్గర శివుడు వచ్చి తన యొక్క తలను ఎగరగొట్టేసినట్లు, ఇంకొక దగ్గర మనం చూస్తే ఆ శనీశ్వరుడు వచ్చి చూసేసరికి వినాయకుని యొక్క తల ఎగిరిపోయినట్లు మనకి అక్కడ కనిపిస్తున్నాయి. మరలా ఇంకొక దగ్గర మనకేం కనిపిస్తుందంటే ఒక దగ్గర చనిపోయిన ఏనుగు తల తెచ్చారని, ఇంకొక దగ్గర పిల్ల ఏనుగు యొక్క తల తెచ్చారని, ఇంకో దగ్గర తల్లి ఏనుగు తల తెచ్చారని, ఒక దగ్గర బ్రతికున్న ఏనుగు తల తెచ్చారని, ఈ విధంగా రకరకాల కథలు ఆ ఏనుగు తలల గురించి కూడా ఉన్నాయి. అయితే ఇందులో ఏది వాస్తవం అనేది మనకు తెలియదు. వాళ్ళే వివిధ గ్రంథాలు చదివి తెలుసుకోవాలి, ఏది వాస్తవము వాళ్ళు గ్రహించుకోవాలి. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, యేసుక్రీస్తు యొక్క మరణము అది లాజిక్ లేదు అంటున్నాడు కదా. యేసుక్రీస్తు ఇక్కడ మరణిస్తే, మరణించిన తరువాత ఆయన మూడో దినం లేచి ఆరోహణం అయితే అది లాజిక్ కాదు, అది ఎలా అంటున్నాడు కదా. మరి ఇక్కడ ఇది ఎలా లాజిక్ అయ్యింది? నేను ప్రశ్నిస్తున్నది ఏంటంటే ప్రియమైన వాళ్ళరా, వినాయకుడిని మరి మనిషిగా చేశారు, బాగానుంది. ఈ మనిషిగా చేసిన వినాయకుడిని ఒకవేళ శివుడే తన యొక్క శూలముతో తన యొక్క తలను తీసేశాడు అనుకుందాం, లేకపోతే శనీశ్వరుడు చూపుతో తల ఎగిరిపోయింది అనుకుందాం. ఈ మనిషి యొక్క తలకి ఏనుగు తల సరిపోతుందా? ఇది లాజిక్ అంటారా? మనిషి యొక్క మొండానికి ఏనుగు యొక్క తల సరిపోతుంది అంటారా? ఇది ఎంతవరకు వాస్తవము? ఇది ఎంతవరకు సమంజసము? ఇది ఎంతవరకు మీకు లాజిక్ అనిపిస్తుంది? అలాగే చనిపోయిన వ్యక్తికి వీళ్ళు దేవుళ్ళే కదా, ఆ తల ఎక్కడ పడిందో తెలీదా? పోనీ చనిపోయిన వ్యక్తి యొక్క తల పోనీ తేలేకపోవచ్చు, ఇంకొక తలకాయ తయారు చేసి పెట్టలేరా? ఏనుగు తల తీసుకుని వచ్చి ఆ యొక్క మనిషికి అతికిస్తే వాడు బ్రతుకుతాడా? చూడండి, కరుణాకర్ సుగుని దగ్గర ఉన్నటువంటి ఒక పొడవ కొంటాడు, తన తల కరుణాకర్ తీసేసాడు అనుకోండి, తనకి ఏనుగు తలకాయ పెట్టాడు అనుకోండి, ఆ వ్యక్తి బ్రతుకుతాడు అంటారా? లేకపోతే కరుణాకర్ సుగుని తల ఎగిరిపోయింది అనుకోండి, కరుణాకర్ సుగునికి మేక తలో లేకపోతే బడవ తలో లేకపోతే ఆ యొక్క ఏనుగు తలో పెట్టామనుకోండి, బ్రతుకుతాడు అంటారా? లేకపోతే పంది తల పెట్టామనుకోండి, బ్రతుకుతాడంటారా? మనిషి కదా, మనిషి అయినటువంటి కరుణాకర్కి అది పెడితే బ్రతుకుతాడంటారా? మరి మనిషిలాగే తయారు చేసిన వినాయకునికి ఏనుగు తల పెడితే ఎలా బ్రతుకుతాడు? ఇంకొక కథ ఉందండి, చూడండి, మీకు ఆధారాలతో చెప్తున్నాను. శ్రీ స్కాంద, ఈ స్కాంద మహాపురాణంలో కూడా ఒక కథ ఉంది. ఏంటి ఆ కథ అని మేము ఆలోచన చేస్తే 1017వ పేజ్ తెరిస్తే, ఈ స్కాంద పురాణంలో 1017వ పేజ్ తెరిస్తే ఏమంటారో తెలుసా?
విష్ణువుకు వింటి నారి తెగి, అంటే విష్ణువు యొక్క బాణము యొక్క త్రాడు తెగి తన తల ఎగిరిపోయిందంట. ఇది నమ్మశక్యమేనా? నమ్మశక్యమేనా? ఇందులో లాజిక్ ఉందా? వింటినారు తెగి ఈ మెడకు తగిలితే తలక ఎగిరిపోవడం ఏంటి? అది కనిపించని లోకాలకు వెళ్ళిపోయిందంట. అది ఎంత విడ్డూరం! ఇక్కడ ఏమైనా లాజిక్ ఉందా అనేది నా ప్రశ్న. ఇంకేంటంటే ప్రియమైన వాళ్ళరా, వింటినారు తెగి ఎగిరిపోయిన తలకి బదులుగా బడవ తల తీసుకుని వచ్చారంట. బడవ తల అంటే అశ్వం యొక్క తల, గుర్రం యొక్క తల పెట్టారంట. చూసారా, గుర్రం యొక్క తల ఒక మనిషికి పెడితే బ్రతుకుతాడా అనేది నా ప్రశ్న. ఒక మనిషికి ఏనుగు తల పెట్టడంలో ఎక్కడైనా లాజిక్ ఉందా? ఒక మనిషికి గుర్రపు తల పెట్టడంలో ఏదైనా లాజిక్ ఉందా? ఒకసారి ఈ యొక్క ఆలోచన చేయండి. ఒక మనిషికి ఇలా మనకు నచ్చినటువంటి ఏదైనా తలకాయని తీసుకుని వచ్చి పెడితే బ్రతుకుతాడంటారా? బ్రతుకుతాడా, బ్రతకడా? మీరు కామెంట్ చేయండి ప్రియమైన వాళ్ళ. ఎందుకు అంటే ఇవి క్లియర్గా ఈ గ్రంథం చెప్తుంది ఇక్కడ క్లియర్గా. విష్ణువుకి వింటినారు తెగి తలకాయ ఎగిరిపోవడం వల్ల అశ్వం యొక్క తల పెట్టడం జరిగింది. కరుణాకర్ సుగ్న, మరి నీకు ఏది లాజిక్ అనిపిస్తుంది? ఇది లాజిక్ అనిపిస్తుందేమో. ఇలాంటివి మాత్రం కల్పిత కథలు మాత్రం లాజిక్ అనిపిస్తాయి కదా కరుణాకర్ సుగ్న. నీకు నీ పిల్ల బచ్చాగాళ్ళకి అందరికీ కూడా ఇవి లాజిక్ అనిపిస్తాయి మీకు. ఎందుకో తెలుసా? కల్పితాలు అంతా చక్కగా వినసొంపుగా ఉంటాయి చెవులకు, కానీ సత్యం మాత్రం వినసొంపుగా ఉండదు. సత్యము అది అసహ్యం పుట్టిస్తుంది. సత్యము ఎక్కడో గుచ్చుకుంటూ ఉంటది కదా, అది మీకు అర్థం అవదు. కానీ వింటున్నారు తెగి తల ఎగిరిపోయింది, గుర్రపు తల తెచ్చారు అంటే మాత్రం నమ్ముతారు. తన తండ్రి వచ్చి సోలముతో ఎగరేసాడు తల, ఏనుగు తల తెచ్చి పెట్టారు అంటే నమ్ముతారు. శనీశ్వరుడు వచ్చి ఆ యొక్క వినాయకుడి యొక్క ముఖాన్ని చూడగానే ఆ తలక ఎగిరిపోయింది, ఏనుగు తల తెచ్చి అతికించారు అంటే నమ్ముతారు. కానీ సత్యాన్ని చెప్తే మాత్రం నమ్మరు మీరు కదా. కరుణాకర్ సుగ్న, నువ్వు ప్రశ్నించే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో, మీ గ్రంథాలు చదువు, అర్థమవుతుందా? యేసుక్రీస్తు మరణం అనేది దాంట్లో ఎటువంటి నువ్వు అన్నట్లు ఎటువంటి లేదు. ఆయన మరణాన్ని పరిపూర్ణంగా తను అంగీకరించి మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినాన లేచాడు. దాంట్లో లాజిక్ ఉంది, ఎందుకంటే ఆయన దేవుడు కనుక. ఒకవేళ నీవన్నట్లు మీరు పూజిస్తున్నట్లు వినాయకుడి దేవుడైతే తన తలకాయని ఎందుకు తెచ్చుకోలేదు? ఒకవేళ ఈశ్వరుడే దేవుడైతే తన కొడుకు యొక్క తలకాయని మరలా ఎందుకు తేలేదు? ఒకవేళ పార్వతే తను తయారు చేసుకుంది కదా, తనే కదా తలకాయని అతికించింది, తనే కదా అన్ని చేసింది, మరి తన మరలా ఎందుకు తలకాయని తీసుకురాలేకపోయింది? దేవత కదా. కనుక ఒకసారి ఆలోచన చేయండి. మనం మాట్లాడేసేటట్లు కాదు, ఏదైనా గ్రంథము ద్వారా మనము మాట్లాడుకోవాలి, గ్రంథాల ద్వారా మాట్లాడుకోవాలి. కనుక ఈ లాజిక్ ఎందుకు మిస్ అయ్యావు నువ్వు? ఈ లాజిక్ ఎందుకు మిస్ అయ్యావు? ఒక మనిషికి వేరు వేరు జంతువుల యొక్క తలలు పెడితే మనిషి బ్రతుకుతాడా? బ్రతకడు కదా. ఈ లాజిక్ ఎందుకు నువ్వు మిస్ అయ్యావని. ఈ లాజిక్ మాత్రం మిస్ అవుతావు, ఈ లాజిక్ నీకు కరెక్ట్ అనిపిస్తుంది. కానీ యేసు ప్రభు మరణించి సమాధి చేయబడి మూడో దినాన లేచాడు అంటే మాత్రం అది లాజిక్ అనిపించదు నీకు, ఎందుకో మరి. కనుక ప్రియమైన వర్లరా, ఇటువంటి వారి యొక్క ఆలోచన నుంచి దూరంగా ఉండి సత్యాన్ని తెలుసుకోండి, అనేక గ్రంథాలను చదవండి, సర్వసత్యంలోకి నడవండి. ఇదే నేను మీకు మనవి చేస్తున్నాను. మీ అందరికీ కూడా ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.